Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యము నిర్గమకాండము 23వ అధ్యాయము 22వ వచన భాగాన్ని చదువుకుందాం. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉన్నాను. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. ఓ అద్భుతమైనటువంటి వాగ్దానమును కూడా దేవుడు మనకి ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ చక్కటి విషయము, ఏమిటి ఆ వాగ్దానము అనే విషయాన్ని గనక మనం గమనిస్తే దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది, నీ శత్రువులకు నేను శత్రువునై ఉన్నాను అని లేఖనాలు మనకి ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. నీ విరోధులకు నేను విరోధునై ఉందును, నీ శత్రువులకు నేను శత్రువునై ఉందును అనేటువంటి మాటని ఇక్కడ లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. అను ప్రియులారా, మన జీవితాల్లో మన బ్రతుకులో అనేకమైన పోరాటాలు, అనేకమైన సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ఉద్యోగంలో మనకు శత్రువులు ఉండొచ్చు, వ్యాపారం దగ్గర శత్రువులు ఉండొచ్చు, ఇంట్లో మనకు శత్రువులు ఉండొచ్చు, మన ఇంటి చుట్టూ మనకు శత్రువులు ఉండవచ్చు, మన శరీరమే మన శత్రువు అయి ఉండవచ్చు. మీ విరోధి అయిన అపవాది సాతానుడు అనేటువంటి వాడు శత్రువు, విరోధి అయి ఉండవచ్చు. ఏ విరోధులైనా, అధికారులైనా, బంధువులైనా, స్నేహితులైనా, నీ ఉద్యోగంలో, నీ వ్యాపార స్థలాల్లో ఎక్కడైనాను నీకు ఉన్న నీ శత్రువులతో నువ్వు పోరాటం చేయడం నీ వలన కాదు గనుక నీ పక్షముగా దేవాది దేవుడైనటువంటి పరమ తండ్రి నీకు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, నేను నీ పక్షముగా యుద్ధమాడబోతూ ఉన్నాను, నేను నీ పక్షముగా నీ శత్రువులకు నేను శత్రువునైతున్నాను అనేటువంటి మాటని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఎంత చక్కటి విషయాన్ని దేవుడు మనకి ఇక్కడ తెలియచేస్తున్నాడు. చూడండి, ఈరోజు మనకి ఎవరైనా శత్రువులు ఉన్నారని అనుకోండి, ఆ శత్రువులు మనకున్నటువంటి బంధువులు, స్నేహితులు, మనతో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళతో మిత్రులుగా ఉంటారు, మనతో మిత్రులుగా ఉంటారు. కానీ నీ పక్షంగా నేను నిలబడి వారితో వాదిస్తాను, వారితో నేను గొడవ పడతాను, వారితో మాట్లాడి నీకు న్యాయం చేస్తాను అని చెప్పి ఎవ్వరు కూడా మాట్లాడరు.
ఎవరి స్వలాభము వారు కోరుకుంటారు. కానీ ఇక్కడ లేఖనం సెలవిస్తుంది, నీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళతో నేను యుద్ధమాడడానికి, వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళతో వాదించడానికి నీ పక్షముగా నేనున్నాను అనేటువంటి మాటని ఇక్కడ తెలియచేస్తున్నట్లుగా లేఖన భాగంలో మనము చూస్తున్నాం. చూడండి ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు విషయంలో గనక మనం గమనిస్తే, ఆ పౌలు సౌలుగా ఉన్నప్పుడు, గమనించండి, పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసిస్తూ ఉన్నాడు, సంఘాన్ని ఘోరముగా శ్రమలు పెడుతూ ఉన్నాడు, సంఘాన్ని చిత్రహింసలు చేస్తూ ఉన్నాడు, సేవకులను విశ్వాసులను భయక్రాంతులు చేస్తున్నాడు, గర్భిణీ స్త్రీలను చంపివేస్తున్నాడు, చిత్ర విచిత్రాలుగా హింసిస్తూ గాయపరుస్తూ సంఘాన్ని ఘోరముగా అవమానపరుస్తూ దాడి చేస్తూ ఉన్నాడు. చిట్ట చివరిగా పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దమస్కు ప్రాంతానికి శిష్యులను చంపడానికి, అనగా ఆయన సేవకులను చంపడానికి బయలుదేరుతున్నటువంటి సమయములో సంఘమంతా కూడా గందరగోళం పరిస్థితుల్లో నెలకొంది. సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు, సంఘ సేవకులైనటువంటి శిష్యులు అందరూ ఎవరిళ్ళల్లో వాళ్ళు, ఎక్కడ వాళ్ళు అక్కడ బిక్కు బిక్కుమనుకుంటూ కూర్చో ఉన్నారు. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవుని లేఖనం ఒక చక్కటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నది. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 14వ వచన భాగాన్ని చదువుతున్నాం. చూడండి ప్రియులారా, ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తాం. సౌలా సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు? మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. చూడండి ప్రియులారా, సౌలనబడినటువంటి పౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, సంఘాన్ని హింసిస్తూ శిష్యులైనటువంటి సేవకులను, ఆ ప్రవక్తలను చంపడానికి బయలుదేరుతున్నప్పుడు నాతో ఒక స్వరం మాట్లాడి ఉన్నది, నాతో ఒక స్వరం మాట్లాడి ఉన్నది. ఆ మాట్లాడినటువంటి స్వరము ఏమని మాట్లాడుతూ ఉన్నదంటే, సౌలా సౌలా జాగ్రత్త, మునికోలలకు నీవు ఎదురు తన్నుట నీకు క్షేమము కాదు, నీకు క్షేమము కాదు. చూడండి ప్రియులారా, ఇక్కడ సంఘ పక్షముగా దేవుడు వచ్చి నిలబడుతూ ఉన్నాడు. సేవకుల పక్షముగా వచ్చి దేవుడు నిలబడుతున్నాడు. విశ్వాసుల పక్షముగా వచ్చి దేవుడు నిలబడుతూ ఉన్నాడు. నిలబడి వారి పక్షముగా ఎవరైతే తన సంఘానికి, ఎవరైతే తన పిల్లలకు వ్యతిరేకముగా ఆయుధములు రూపిస్తూ ఉన్నారో ఆ శత్రువులతో నిలబడి మాట్లాడుతున్నాడు. జాగ్రత్త, ఖబర్దార్ అంటున్నాడు. అవును ప్రియులారా, నీ జీవితంలో, నీ బ్రతుకులో ఏ శత్రువు నిన్ను తరుముతూ ఉన్నాడో అది నీ శరీరమే నీకు శత్రువు కావచ్చు, నీ రోగాలే కావచ్చు, నీ బాధలే కావచ్చు, నీ వేదనలే కావచ్చు, నీ ఉద్యోగంలో నీకు ఎక్కడైనా సరే నీకున్న శత్రువులతో నువ్వు మాట్లాడడం చేత కాకపోయినా, నీకు ఏమి చేయడం చేత కాకపోయినా, నీవు నలుగురిలో అవమాన పాలవుతున్నా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు భయపడకము, నీ పక్షముగా నేను నిలబడబోతూ ఉన్నాను అంటున్నాడు. ప్రియులారా, ఎంత గొప్ప ధన్యత చూడండి. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఆది కాండము 12వ అధ్యాయం 3వ వచనములు అంటాడు కదా, అబ్రహాముతో దేవుడు వాగ్దానము చేసినటువంటి దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ అంటాడు కదా, ఇదిగో అబ్రహామా, నిన్ను దీవించేవారిని నేను దీవిస్తాను, నిన్ను శపించేవారిని నేను శపిస్తాను అని అంటాడు. నిన్ను దీవించేవారిని చూడండి, ఒక మాట అక్కడ చదువుకుందాం. ఆది కాండము 12వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించదను, నిన్ను దూషించు వారిని శపించదను. నిన్ను ఎవరైతే దూషిస్తూ ఉన్నారో, నిన్ను ఎవరైతే అవమానపరుస్తున్నారో, నిన్ను ఎవరైతే శపిస్తూ ఉన్నారో వారిని నిన్ను శపించి వేస్తానంటున్నాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, ఎవరైతే నీ క్షేమాన్ని కోరుకుంటారో అవతల వాళ్ళ క్షేమాన్ని నేను కోరుకుంటాను అన్నాడు. చూడండి ప్రియులారా, ఎంత గొప్ప భాగ్యం మనది, ఎంత గొప్ప ధన్యత మనది, ఎంత గొప్ప అవకాశమును దేవుడు మనకిస్తూ ఉన్నాడు. జెకర్యా ప్రవచన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొన దలచి మిమ్మును దోచుకొనిన అన్య జనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు. ఎంత గొప్ప వాగ్దానం చూడండి ప్రియులారా. ఒక క్రైస్తవ జీవితంలో, ఒక క్రైస్తవ కుటుంబంలో, క్రైస్తవ సంఘములో చేర్చబడినటువంటి ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మనకు దేవుడిస్తున్నటువంటి అభయహస్తం, ఎవడైనా నిన్ను ముడితే నా కన్నుగుడ్డును ముట్టినట్టు, ఎవడైనా నీ మీదికి వస్తే నేను చూసుకుంటాను. నీవు శత్రువులకు శత్రువులను మారనవసరం లేదు, నీ శత్రువులకు నేనే శత్రువునవుతానని అంటున్నాడు. ఇజ్రాయేలు ప్రజల విషయంలో కూడా ప్రియులారా మనం గమనించినట్లయితే నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనంలో ఆయన అంటాడు కదా, ప్రియులారా మీరు ఊరక నిలిచి ఉండండి, నేను మీ పక్షముగా యుద్ధము చేయబోతున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కనుక ప్రియులారా, నిన్ను శపించే వారిని శపిస్తాడు ఆయన, నిన్ను దూషించే వారిని ఆయన దూషిస్తాడు ఆయన, నిన్ను అవమానపరిచే వారిని ఆయన అవమానపరుస్తాడు. కేవలము నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటంటే, నీ పక్షముగా దేవుడు నిలబడి నీ శత్రువులకు శత్రువుగా ఆయన మారాలి అంటే నువ్వు చేయవలసిన పని ఏమిటంటే, లేఖనం సెలవిస్తుంది. మూలవాక్యంలో ఒక మాట మనం చదువుకున్నటువంటి మాట మర్చిపోకూడదు, ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను చూడండి.
అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు నీవు చేసిన ఎడలా, నీవు చేసిన ఎడలా, నేను చెప్పిన మాటలు విని నేను చెప్పినట్లుగా నీవు విని యావత్తు చేసిన ఎడల, దేవుడు చెప్పినట్లుగా, దేవుడు జీవించమన్నట్లుగా, దేవుడు బ్రతకమన్నట్లుగా, దేవునికి మహిమ తెచ్చే విధముగా, దేవుని పిల్లల్లోనే పిలువబడే విధముగా నీ బ్రతుకు నీ జీవితం ఉన్నట్లయితే దేవుడు నీ పక్షముగా నిలబడే దేవుడు, దేవుడు నీ పక్షముగా యుద్ధము చేసే దేవుడు. చూడండి ప్రియులారా, ఒక మాట మనం చదువుకుందాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 25వ చిన్న భాగాన్ని చదువుకుందాం. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరచి వారి రథచక్రములు ఊడు పడినట్లు చెయ్యగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇజ్రాయేలీల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. చూడండి ప్రియులారా, 24, 25 వచనాలు, 2 వచనాలు చదివాను. ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో వాక్యం సెలవిస్తున్నది, ఐగుప్తీయులు మాట్లాడుకుంటూ ఉన్నారట. ఐగుప్తులు ఏమని మాట్లాడుకుంటున్నారంటే, చూడండి ప్రియులారా, సహోదరులారా, మనము ఓటమి పాలవుతున్నాము, నవ్వుల పాలవుతున్నాము, మన రథ చక్రములన్నీ ఊడిపోతున్నాయి, ఎర్ర సముద్రం రెండుగా చీల్చబడినది, మరలా కలుసుకొనబోతూ ఉన్నది, మనం తప్పించుకొని పారిపోదము రండి. వాళ్ళ పక్షముగా నిలబడిన వాడు సైన్యములకు అధిపతియగు యెహోవా, ఆయన ఎదుట మనం నిలబడజాలము, వారి పక్షముగా ఆయన మనతో యుద్ధము చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియులారా, నీ కుటుంబం మీదకి ఎవరైనా వచ్చినప్పుడు, నీ మీద ఎవరికైనా కన్నుబడ్డప్పుడు, నీ సంఘమును ఎవరి మీద, నీ సంఘం ఎవరినైనా, మరి నీ సంఘంలో ఉన్నటువంటి వారిని ఎవరినైనా గాయపరచాలన్నప్పుడు, నీ సంఘం మీద అయినా దాడి చేయాలన్నప్పుడు దేవుడు నీ పక్షముగా నిలబడతాడు. అక్కడ నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నువ్వు జడియవలసిన అవసరం లేదు, నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. దేవుడు నీ పక్షముగా నిలబడతాడు. ఎప్పుడు ఏ సమయములో ఆయన స్పందించాలో ఆ సమయంలో ఆయన ఖచ్చితంగా స్పందిస్తాడు. ఎన్నో ఘోరాలు జరిగాయి, ఎన్నో హింసలు జరిగాయి, ఎంతో మంది చనిపోయారు. ఆయన ఎప్పుడు వచ్చి ప్రత్యక్షము కావాలో అప్పుడు వచ్చి సౌలా సౌలా జాగ్రత్త నాన్న అని చెప్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో నీ శత్రువుల ద్వారా నువ్వు తరమబడుతూ ఉన్నావా? నీ శత్రువుల ద్వారా తలెత్తుకునలేకపోతున్నావా? నిన్ను అవమానపరుస్తున్నారా? నిన్ను శపిస్తున్నారా? నిన్ను దూషిస్తున్నారా? నిన్ను హేళన చేస్తున్నారా? భయపడకు.
దేవుడు నీ పక్షముగా ఉండబోతూ ఉన్నాడు. ఆయన నీ పక్షముగా యుద్ధము చేయబోతున్నాడు. ఆయన నీ పక్షముగా వ్యాజ్యమాడబోతూ ఉన్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఏమిటంటే, వాక్యం సెలవిస్తున్నది, ఆయన ఆజ్ఞలన్నీ నువ్వు పాటించాలా, ఆయన చెప్పిన మాటలన్నీ నువ్వు వినాలా. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాం. చూడండి, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 14వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇజ్రాయేల్ పక్షముగా యుద్ధము చేసెను. అప్పుడు యెహోషువయు అతనితో కూడా ఇజ్రాయేల్ అందరూ గిల్గాలునున్న పాలెములోనికి దిగి వచ్చిరి. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇజ్రాయేల్ పక్షముగా యుద్ధము చేసెను. యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా పొద్దు గుంకబోతూ ఉన్నది, పొద్దు గుంకిందనుకో చీకటి అయిపోతుంది, యుద్ధంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. కనుక ప్రభువా, సూర్యుడా చంద్రుడా ఆగిపో అని చెప్పి ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆ నరుని ప్రార్థన, యెహోషువ ప్రార్థన విన్న దేవుడు ఏం చేశాడయ్యా? వాక్యం సెలవిస్తుంది, సూర్య చంద్రులను ఆపివేశాడట. ఇజ్రాయేలు ప్రజల పక్షముగా నిలబడి సూర్య చంద్రులను ఆపివేసి దేవుడు వారి ప్రార్థన, యెహోషువ ప్రార్థన విని వారి పక్షంగా నిలబడి యుద్ధములో ఘన విజయాన్ని ఇచ్చాడట. ఆయన మాటలు వింటే, నువ్వు ప్రార్థన ఆయనకు వినేబడేటట్లుగా చేసి నీ ప్రార్థన ఆయన అంగీకరిస్తే నీ జీవితంలో నువ్వు శత్రువుల విషయంలో భయపడవలసిన అవసరం లేదు. నీ మీదకి 1000 మంది వచ్చినా, నీ మీదకి 10,000 మంది వచ్చినా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ పక్షంగా నిలబడేవాడు నరుడు కాదు, నిన్ను సృష్టించిన సకల సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు భయపడకము, దిగులు పడకము. ఆయన సెలవిచ్చినట్లుగా ఆయన మాటలు విని జీవించుము, ప్రార్థన పూర్వకముగా ఉండుము. నీ పక్షంగా నిలబడతాడు, నీ శత్రువులకు శత్రువు అవుతాడు, నీ జీవితంలో ఘన విజయాన్ని ప్రసాదిస్తాడు. అట్టి కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని, మా శత్రువులకు శత్రువులుగా మీరు నిలబడమని, అపజయాల నుంచి విజయ బాటలకు మమ్మల్ని నడిపించమని, ఈ వాక్యం మాకు ఆశీర్వాదకరంగా మార్చమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.